ఇవి పెరిగే కాలం నాలుగు నుంచి ఆరు నెలలు పడుతుంది అనుకోండి ఇంకా త్వరగా పెరగడానికి మీరు మీరు మట్టాల నివారణ చేసుకొని మీరు ఇచ్చే ఫుడ్ తోనే మీరు పెంచచ్చు ఐదు కేజీలు ఆరు కేజీలు నెలకు చాలా బెనిఫిట్ అది వేటుగా వస్తున్నాయి అంటే చాలా బెనిఫిట్ అనమాట అదే చెప్తున్నా నేను మీరు మంచిగా పెట్టి అన్ని పిల్లలు ఒక ముప్పై కేజీలకు తీసుకొచ్చి ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీలు యావరేజ్ గా తీసుకొచ్చారు అనుకోండి మీరు మార్కెట్ చేసుకుంటారు అంటే కేజీ నాలుగు వందల రూపాయలు లైవ్ వెయిట్ అప్పుడు ముప్పై కేజీలనివాల్ పన్నెండు వేలతో సేల్ అవుతుంది మీరు తెచ్చుకున్నది ఎనిమిది వేల పిల్లలు తెచ్చుకుంటారు అంటే మూడు నాలుగు నెలల్లో మీకు నెలకు ఒక వెయ్యి రూపాయలు లాభం వచ్చినట్టు నాలుగు వేలు లాభం వచ్చినట్టు ముప్పై కిలోలకు రీచ్ చేపిస్తే ఈ నాలుగు వేల రూపాయలు మీకు ఒక పిల్ల మీద బెనిఫిట్ వచ్చింది కదా దీంట్లో నుంచి వాటికి పెట్టిన లేబర్కి పెట్టిన శాలరీ వాటికి మీద కొని పెట్టింది దాన ఎండు కొని కొనిపెట్టింది ఇవి మైనస్ చేసేసేయండి మిగతాదంతా లాభమే ఓకే వీటిని కాపాడుకోవాలి రోగాలు రాకుండా టీకాలు వేసుకొని నట్టల నివారణ చేసుకొని మీరు పర్ఫెక్ట్ గా ఫుడ్ కడుపు నిండా ఫుడ్ పెడితేనే ఇది అవుతుంది పర్ఫెక్ట్ గా నేను ఫుడ్ పెడుతున్నాను కానీ ఓన్లీ గడ్డి జాతి మాత్రమే పెడుతున్నాను సివైఎఫ్ఎస్ ట్వంటీ నైన్ వేరే ఇట్లాంటి గడ్డి జాతులు మాత్రమే పెడుతున్నాను అంటే కూడా గ్రోత్ రావండి పప్పు జాతి కూడా కావాలి గడ్డి జాతులు ఉన్నాయి ఒకటి గడ్డి జాతులు ఒకటి పప్పు జాతులు ఒకటి ఈ రెండు మిక్సిలింగ్ లో పెట్టాలన్నమాట ఈక్వల్ మిక్సింగ్ ఎందుకంటే చూడండి ఇప్పుడు మనం డాక్టర్ దగ్గర ఎవరు పెద్దవాళ్ళైనా సరే కర్రీ ఎక్కువ వేసుకొని తింటరా అన్నం కాదు కర్రీ తక్కువ కాదు ఎక్కువ వేసుకో అన్నం ఎంత వేసుకుంటావు దాంట్లోనే బలం ఉండేది అంటారు కదా అట్లా లెగ్యూమ్ ఫాడర్ కూడా ఎక్కువ పెట్టాలి ఇప్పుడు ప్రాంతం ఇప్పుడు కాలంలో ఏంటంటే ఏదో నేపియర్ అనేసి దానికి ఇంత ఇళ్ళు వస్తుంది అనేసి అది ఎక్కువ వేయడము దాన్ని తీసుకొచ్చి మేపడము దానివల్ల పిల్లలు గ్రోత్ రాకపోవడము దాంట్లో న్యూట్రిషన్ ఏమి ఉండదండి బరువు పెరగడానికి ఏమి ఉండదు దాంట్లో సో దానికోసం అని చెప్పేసి మనము లెగ్యూమ్ జాతి పశు వాడుకుంటాం ఓకే దాంతో పాటు ఎండు ఎండు పశుగ్రాసాలని లైక్ కంది పొట్టు పల్లీ పొట్టు ఇలాంటివి ఓకే అవి వేసుకుంటూ దానా పెట్టుకుంటాం అనమాట ఓకే ఇవన్నీ కరెక్ట్ గా మీరు మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా పిల్లలు అనేవి గ్రోత్ వస్తాయి ఓకే అంటే దానా తినడంతో పాటుగా ఇప్పుడు మనిషి అయితే మూడు నుంచి ఐదు లీటర్ల నీళ్ళు దాల్తూ ఉంటాడు రోజుకి ఇవి రోజు రోజు పెరిగేటివే వారానికి ఒక కేజీ అన్న పెరిగేస్తాయి కేజీ నారా పెరిగేస్తాయి ఆ బాడీ వెయిట్ ని బట్టి ఫుడ్ తీసుకుంటాయి వాడి బాడీ వెయిట్ ని బట్టి వాటర్ తీసుకుంటాయి మనం ఇంతనే లిమిట్ చేయలేం వాటికి ఇవి రోజు రోజు పెరిగేవి కాబట్టి అన్లిమిటెడ్ గానే పెట్టాలి ఎంత తాగితే అంత తాగుతాయి ఆ మిగిలినవి పారేస్తాం అంటే పూట పూటకి ఫ్రెష్ వాటర్ పట్టాలి పొద్దున్న ఒకసారి పడతాం ఆ తాగేసి అయిపోయినాయి అవి స్టాగ్నెంట్ ఉన్నాయి పడేయాలి మళ్ళీ ఫ్రెష్ వాటర్ మధ్యాహ్నం ఫ్రెష్ వాటర్ ఈవినింగ్ అవి తాగే కొద్ది అయిపోతుంటే టూలు పడుతుండాలి ఇప్పుడు నా చేతిలో ఉన్నాయి ఏంటి ఇది మేక మేక పిల్ల అంటారు దీన్ని ఇది వచ్చేసి ఉస్మానాబాద్ మేకలు ఇక్కడ లోకల్ ఉస్మానాబాదీ ఎక్కువ ఉంటాయి అనమాట నల్ల మేక ఓకే అంటే ఇన్ని పిల్లల్లో పొట్టేల్ పిల్లలలో ఇంకా ఉన్నాయి కొన్ని మేకలు ఉన్నాయి ఇక్కడ చూడండి బయట కొన్ని మేకలు ఉన్నాయి తిమేస్తున్నాయి అట్లా మేకలు కూడా ఉన్నాయి ఓకే కొన్ని పెట్టుకుంటారు ఓకే ఈ జాతి ఏంటి ఇది వచ్చేసి నెల్లూరు జుడిపిడి కలర్ లో ఉంది నెల్లూరు జోడిపి అంటే వైట్ ఉంది కాళ్ళు నల్లగా రావాలి కొంచెం మిక్సింగ్ లో వచ్చింది అంటే నెల్లూరు జడుపి వేరే ఏదో బ్రీడ్ తో క్రాస్ అవడం వల్ల అట్లా పిల్ల వచ్చింది ఇది మీ ముందర ఉన్నది నెల్లూరు బ్రౌన్ కి జడిపికి క్రాస్ అయిన పిల్ల అంటే ఎర్రపొట్టేలకి జడిపి తెల్ల పొట్టేలు క్రాస్ అయింది కాళ్ళు చూడండి బాడీ ఎర్రగా వచ్చింది కాళ్ళు నల్లగొచ్చినాయి అనమాట ఓకే క్రాసింగ్ లో కూడా అయిపోతుంటాయి అలా క్రాస్ అవ్వకపోవడమే మంచిది ఇప్పుడు నెల్లూరు జొడుపి నెల్లూరు జడిపితోనే క్రాస్ చేయించాలి నెల్లూరు బ్రౌన్ నెల్లూరు బ్రౌన్ తోనే క్రాస్ చేయించాలి అట్లా చేసుకుంటే ఉంటుంది ఇప్పుడు మాచర్తోనే క్లాస్ మేకల పెంపకం లేదా లేదా పెంపకం పెంపకం పిల్లల చేపట్టాలనుకుంటారు స్టార్టింగ్ లో ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టే మంచిది వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అసలు ఫార్మ్ సెటప్ కి వాళ్ళు ఏం చేయాలి చూడండి ఫస్ట్ ఫామ్ సెటప్ కంటే జీవాలు వర్షం వర్షంలో తడవకూడదు ఎండల్లో ఎండకూడదు అంటే వడదెబ్బ ఇట్లాంటి తగలకుండా ప్రొటెక్షన్ ఇవ్వాలి అన్ని రకాలుగా ప్రొటెక్షన్ ఇవ్వాలి ఏమన్నా కుక్కలు పిల్లులు అర్ధరాత్రులు ఏమన్నా అటాక్ చేసినా గానీ వాటికి సేఫ్ గా ఉన్నట్టుగా షెడ్ వేసుకోవాలి ఎంత వర్షం పడ్డా నీళ్లు లోపలికి వెళ్ళకూడదు ఈ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ జీవాలకు ఈ మధ్య కాలంలో చాలా మంది ఎలివేటెడ్ షెడ్స్ నిర్మిస్తూ ఉన్నారు వాటి వల్ల ఉపయోగం ఏంటి ఎలివేటెడ్ షెడ్స్ వల్ల ఉపయోగం ఏంటంటే క్లీనింగ్ అనేది కొంచెం ఈజీగా ఉంటుంది రోజు మట్టి కిందంతా ఊడ్చడం కాకుండా ఇది పైన ఉంటాయి కాబట్టి పెంటికల్ యూరిన్ అంత కింద పడిపోతుంది కొద్ది కొద్ది పాటు మాత్రమే వేస్ట్ ఇది ఉంటుంది కాబట్టి దాన్ని నీట్ గా క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పి కానీ నేను ఎవరైనా కొత్తగా పెట్టేవాళ్ళు షెడ్ మీద అంత ఖర్చు పెట్టకండి ఎందుకంటే మనకు జీవం మీద రూపాయి పెడితే మళ్ళీ రూపాయి వస్తుంది కానీ షెడ్ మీద పెట్టింది మనకు ఇప్పట్లో రాదు లాంగ్ రన్ అది అంటే పెట్టకపోతే ఇప్పుడు చూడండి ఇప్పుడు పాత కాలం నుంచి ఎంతమంది ఎలివేటెడ్ లో పెట్టారు ఇప్పుడు కొత్తగా వచ్చింది ఎలివేటెడ్ దానివల్ల మనకు లాభాలు ఉన్నాయి కానీ ఫస్ట్ ఫార్మింగ్ నేర్చుకోండి పెంపకం నేర్చుకోండి వాటికి ఏం కావాలి ఎంత కావాలి ఏం ఎప్పుడు వేసుకోవాలి వాటిల్లో మీరు సక్సెస్ అవ్వండి తర్వాత కావాలంటే కంఫర్ట్కి వెళ్ళండి స్టార్టింగ్ స్టేజ్ లో ఎందుకంటే దాని మీదనే ఇన్వెస్ట్మెంట్ వెళ్ళిపోతుంది మీరు ల్యాండ్ మీద వేస్తే మూడు నుంచి నాలుగు లక్షల ఖర్చులో మీకు వంద జీవాలకి షెడ్ వచ్చేది మీరు ఎలివేటెడ్ పది నుంచి పన్నెండు లక్షలకు వెళ్ళిపోతుంది సో మీ ఇన్వెస్ట్మెంట్ అంతా అక్కడే స్ట్రక్అప్ అయిపోతుంది దాని మీద ఏం రాదు మీరు సేల్ చేయాలి మేము ఎత్తేయాలనుకున్నారు మీరు ఎలివేటెడ్ షెడ్ ఎవరు కొంటాడండి ఎవరు కొనరు ఒక స్క్రాప్ తప్ప స్క్రాప్ ఓ ఎంత ఇస్తాడు డబ్బులు మీరు వారు లక్ష రూపాయలు పెట్టింటే పదివేలు ఇరవై వేలు ఇస్తా అంటారు ఎందుకంటే మొత్తం డిస్మాండిల్ చేసాను తీసుకోవాలి సరే ఎవరన్నా కొనుక్కుందాం అనుకోండి ఇక్కడ అంతా డిస్మాండిల్ చేసి మళ్ళీ నా ప్లేస్కి వెళ్ళి మళ్ళీ అంతా కట్టుకోవాలి అంటే కొత్తది కొనుక్కోవచ్చు నేను ఖర్చు అంత వస్తుంది ఓకే కొన్ని యూట్యూబ్ ఛానల్ మాత్రం ఇప్పుడు గొర్రెల పెంపకం ద్వారా కొటేళ్ల పెంపకం ద్వారా మేకల పెంపకం ద్వారా సంవత్సరానికి కొన్ని కోట్ల రూపాయల ఆదాయాన్ని మనం పొందొచ్చు అంటూ చెప్తూ ఉన్నాయి కానీ నిజంగా ఇప్పుడు పొటేల పెంపకం చేపడుతున్నటువంటి రైతులు మాత్రం పొటేల పెంపకంలో మీరు యూట్యూబ్ లో చూసినంత లాభాలు అయితే ఉండవు దీంట్లో లాభాలు చాలా తక్కువగా ఉంటాయి ఒక్కొక్కసారి అసలు లాభాలే ఉండవు అని చెప్తూ ఉన్నారు ఏంటి నిజంగా ఈ పొటేల పెంపకం ద్వారా సంవత్సరానికి కోట్ల రూపాయల ఆదాయాన్ని మనం పొందొచ్చా లాభసాటిగా పొందే వాళ్ళు ఉన్నారు కూడా అండి బక్రీద్ ఒక బక్రీద్ సీజన్ లో రెండు వేల పొట్టేలు అమ్మే వాళ్ళు కూడా ఉన్నారు ఎలా అమ్ముతున్నారు వాళ్ళు వాళ్ళు ఎక్స్పీరియన్స్ తెచ్చుకున్నారండి ఆ కి రావడానికి వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు నేర్చుకున్నారు చేసుకుంటున్నారు నేను పెట్టిన వెంటనే నేను సక్సెస్ అయిపోవాలంటే ఎట్లయితుంది చాలా మంది చేసేది అదే దానికి ఏం అవసరం ఎంత పెట్టాలి ఏ టైం లో ఏం వేసుకోవాలి ఇవన్నీ తెలియకుండా తెచ్చేసేది అవి చనిపోతే ఇది నష్టం వచ్చేసింది కాబట్టి ఈ ఫీల్డ్ మంచిది కాదు అని చెప్పడం ఓకే ఇప్పుడు గొర్రెల ఫామ్ ప్రారంభించాలి అనుకున్న వాళ్ళు ఎంత ఇన్వెస్ట్మెంట్తో స్టార్టింగ్ లో ప్రారంభిస్తే బాగుంటుంది అంటారు చూడండి ఇప్పుడు మీరు సొంతంగా చేసుకుంటున్నారు మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ కలిసి చేసుకుంటున్నారు ఒక యాభై గొర్రెలతో స్టార్ట్ చేయండి యాభై గొర్రెలు వంద గొర్రెలు అవుతాయి వంద గొర్రెలు రెండు గొర్రెలు అవుతాయి ఒకసారి మీ ఫ్లాగ్ రెండు వందలు తయారైన తర్వాత నెక్స్ట్ ఇయర్ కి మూడు వందలు అయిపోతుంది అది సంవత్సరంలో అవ్వండి యాభై గొర్రెలు సంవత్సరంలో అవ్వవు ఎందుకంటే అది టైం పడుతుంది ఆ టైం పీరియడ్ ఒకటి నుంచి రెండు సంవత్సరాలు ఈ రెండు సంవత్సరాల్లో మీకు వాటి గురించి మొత్తం తెలిసిపోతుంది ఎలా పెంచాలి ఏం పెంచాలి ఏ టైంలో ఎటువంటి రోగాలు వస్తాయి వాటికి ఏం చేసుకోవాలి అనేది అంతా మీకు అవగాహన వస్తుంది వంద జీవాలు ఇప్పుడు చూడండి వంద జీవాలు ఉన్నాయి మీ దగ్గర వంద గొర్రెలు పిల్లలు పెడతాయి కానీ ఒకేసారి పెట్టావు ఆ నెలలో కొన్ని ఈ నెలలో కొన్ని ఇయర్ మొత్తంలో ఖచ్చితంగా పెడతాయి దాంట్లో యాభై పర్సెంట్ ఫీమేల్ తీసుకుంటాం యాభై పర్సెంట్ మెయిల్ తీసుకుందాం హోటల్ పిల్లల్ని మనం మటన్ కానీ గొర్రె పిల్లలు మన మంద అభివృద్ధి జరుగుతుంది అవును అంటే క్రాసింగ్ ఎలా చేస్తారు గొర్రె పిల్లల్ని చెప్తా గొర్రె పిల్లల కోసం సెపరేట్ బ్రీడర్ తీసుకోవాలి తల్లుల కోసం సెపరేట్ బ్రీడర్ పెట్టుకుంటాం మనం ఇప్పుడు ఒక వంద గొర్రెలు తీసుకున్నప్పుడు నాలుగు పొట్టేళ్లు తీసుకుంటాం విత్తన పొట్టెలు దాంతోనే క్రాస్ చేయించి వంద పిల్లలు తీస్తాం ఆ వంద పిల్లలు మేల్స్ ని అమ్మేస్తాం ఫీమేల్స్ ని పెట్టుకుంటాం యాభై యాభై వచ్చాయనుకుందాం ఏ మోటాలిటీ జరగకపోతే లేదంటే ఒక పది పర్సెంట్ మోటాలిటీ తీసుకున్నా గానీ వందలో నుంచి పది పిల్లలు చనిపోయినాయి తొంభై మిగిలి నలభై ఐదు మేలు నలభై ఐదు ఫీమేల్ ఈ ఫీమేల్స్ మనమే ఉంచుకుంటాం ఇవి ఒక ఆరు నుంచి ఎనిమిది నెలల్లో మనకు మళ్ళీ అడల్ట్ అయిపోయి మన మందల మంద పెరుగుతుంది అనమాట మంద ఉన్న మంద కాస్త నూట నలభై ఐదు అయిపోతుంది ఓకే అది వన్ ఇయర్ లో మళ్ళీ ఇస్తది అవి ఇవి మొత్తం కలిపి నూట నలభై ఐదు గొర్రెలు పిల్లల్నిస్తే నూట నలభై ఐదు పిల్లలు వస్తాయి దాంట్లో సగం పిల్లలు పొట్టేళ్ళు ఉంటాయి అవి అమ్మేస్తాం సగం పిల్లలు ఫీమేల్ ఉంటాయి అప్పుడు ఏమైపోయింది నూట నలభై ఐదు కాస్త ఇంకో డెబ్బై ఐదు యాడ్ అయితే డెబ్బైయో అరవై యాడ్ అయితే రెండు వందల ఫిగర్కి వెళ్ళిపోయింది సో రెండు నుంచి మూడు సంవత్సరాల్లో మీరు తెచ్చిన యాభై వంద జీవాలు మూడు వందలు అయిపోతాయి తక్కువలోనే వెళ్ళండి మీరు ఓన్ గా చేసుకుంటుంటే లేదు మీరు లేబర్ ని పెట్టి చేపించాలి వాడికి శాలరీ ఇవ్వాలి వాళ్ళకు వాళ్ళకంటూ అన్ని చేయాలి కాబట్టి ఓ వంద స్టార్ట్ చేయండి ఓకే అప్పుడు అంటే మీకు వచ్చిన పిల్లలు పొట్టేళ్ల పిల్లలు అమ్ముకున్న అమౌంట్ తో మీ షెడ్ మెయింటెనెన్స్ అయిపోతుంది అండ్ మీ దగ్గర ఉన్న వంద కాస్త నూట యాభై నూట యాభై గొర్రెలు అయిపోతాయి ఓకే పిల్లలు మనం ఎంత మనకి అలాగే పిల్లల్ని కొన్న తర్వాత వాటికి రోజువారీ ఖర్చు ఎలా ఉంటది నెలవారీ ఖర్చు ఎలా ఉంటుంది కోసం ఫీడింగ్ కోసం అదే నేను ఇప్పుడు చెప్పే ఫీడింగ్ పద్ధతిలో మనం గడ్డి వేసుకున్నాం అండి హెడ్జు అనేటివి ఫీడింగ్ వేసుకున్నాం మనం సో దానివల్ల మనకు ఖర్చేం పెద్దగా ఉండదు ఏదైతే కొని పెడుతున్నాము ఎండు మీద కొంటున్నాము ట్రాన్స్పోర్ట్ అన్ని కలుపుకొని ఎనిమిది నుంచి పది రూపాయలు పడుతుంది దాంట్లో రోజుకు అర కేజీ పెట్టామంటే ఐదు రూపాయలు ఖర్చు వస్తుంది దానా తయారు చేసుకున్నాం దానా మంచి దానా తయారు చేసుకోవాలంటే నలభై రూపాయలు అవుతుంది ఓకే దాంట్లో నుంచి రోజుకి పావుకిలో పెట్టామనుకున్నాను ఏడు రూపాయ ఏడు రూపాయలు నా పది రూపాయలు అయింది పది ప్లస్ ఐదు రోజుకి ఒక్క జీవం మీద పదిహేను రూపాయలు ఖర్చు వస్తుంది మీకు లేబర్ ఇది ఒక లేబర్ శాలరీ ఒకటి ఉంటుంది ఎన్ని జీవాలు ఉంటే అతనికి ఇచ్చే శాలరీ డివైడెడ్ బై అంత ఐదు రూపాయలు ఆరు రూపాయలు ఎంత వస్తుంది సో ఇరవై రూపాయల వరకు మీకు మినిమం ఖర్చు వస్తుంది ఒక ఏది దీనివల్ల ఎండు మీద దానా లేబర్ ఖర్చు మీద అంటే దానా అంటే ఇప్పుడు పెట్టి తెచ్చినప్పటి నుంచే మనము రెండు వందల యాభై గ్రాములు పెట్టాము వంద గ్రాములు నూట యాభై గ్రాములు రెండు వందల గ్రాములు ఇట్లా పెట్టుకుంటే వెళ్తాం అది పెరిగే వాటిని బట్టి సో యావరేజ్ గా రెండు వందల గ్రాములు నూట యాభై గ్రాములు అవుతుంది అది మనకు చిన్నప్పటి నుంచి అవి మనం పెంచి సేల్ చేసే టైం వరకు సో అట్లా క్యాలకులేషన్ వేసుకోవాలి ఒక పదహైదు రూపాయలు ఖర్చు వస్తుంది అనుకుంటాం ఒక అనిమల్ మీద వంద వంద ఉంటే రోజుకి పదహైదు వందల పదిహేను వందల రోజుకి ఖర్చు వస్తుంది నెలకి వేసుకుంటే ఇంటూ టూ థర్టీ అవి రెడీ చేసుకోవాలి ఈ క్యాలకులేషన్ వేయరు అదే ఇప్పుడు అది తెలియకుండా స్టార్ట్ చేసేవాళ్ళు చాలా మంది ఇప్పుడు దానా పెట్టండి అంటే అది కొనేది బర్డర్ నేను ఇది ప్లాన్ చేసుకోలేదు ఇప్పుడు సడన్ గా నా జాబ్ లోకి తీసుకొని వెయ్యాలి అది కూడా మీరు నటల నివారణ సరిగ్గా చేసుకోకపోతే ఆ పెట్టడం కూడా వేస్ట్ అయిపోతుంది ఓకే పెరగవు